హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట, సారీ ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఊరికి వెళ్ళిన తర్వాత ఒక 1 డే 2 డేస్ అయితే ఫుల్ రెస్ట్ తీసుకున్నానండి. అంటే ఇంకా ఫోన్ పట్టుకోవడం కానీ షూట్ చేసుకోవడం కానీ, అంటే షూట్ చేసుకోవడం అంటే వీడియోస్ అది షూట్ చేయడం కానీ ఏం చేయలేదు. ఇంకా దాని తర్వాత అయితే నెక్స్ట్ 2 డేస్ తర్వాత ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా అది వచ్చేసి ఆఫ్టర్నూన్ సండే రోజు అండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి అమ్మ సంగటి చేస్తుంది అండ్ దానికి కాంబినేషన్ వచ్చేసి చికెన్ పులుసు అనమాట. అదంతా ప్రాసెస్ షూట్ చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా అక్కడ మొబైల్కి ఛార్జింగ్ ప్రాబ్లము, అలా ఏదో ఒకటి సిగ్నల్స్ ఉండకపోవడము, ఛార్జింగ్ వాడేస్తూ ఉంటాను. సో ఆ టైంకి నాకు బ్లాగ్ స్టార్ట్ చేద్దామని రెడీగా ఉన్నా కానీ మొబైల్ అయితే లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఈ చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. లైక్ చేయండి మన వీడియోస్ నచ్చినట్లయితే, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రెగ్యులర్గా మీకోసం అయితే బ్లాగ్స్ పెడుతూ ఉంటాను. అండ్ కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది అవాయిడ్ చేయండి. అంటే చుట్టుప్రక్కల ఇప్పుడు ప్రజెంట్ మ్యాంగో సీజన్ కాబట్టి ఈగలు అవి తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఏంటి అలా ఇలా అనుకోవద్దు, అందరి ఇళ్ళలో ఉండేదే, ఇంకా దాన్ని చూసుకునే చేసుకుంటూ ఉంటాము. అండ్ సంగటి చూస్తారు కదండి, వేడి వేడిగా ఉంది. నాకు చాలా రోజులు అయిపోయిందనమాట చెప్పాలి అంటే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చేయించుకుందాము అనుకున్నాను, సంక్రాంతికి వెళ్ళాను కదా అప్పుడు. కాకపోతే అప్పుడు కూడా కుదరలేదనమాట, మర్చిపోయి ఇంకా వచ్చేయాల్సి వచ్చింది. ఈసారి అయితే ఇంకా ఫుల్గా తినేసాను అనమాట. చాలా బాగుండింది. అట్లీస్ట్ కర్రీ అయినా చేసి చూపిద్దాం అనుకున్నా తినేటప్పుడు, బట్ అది కూడా మిస్ అయిపోయింది, క్లిప్ షూట్ చేయలేదు. చాలా బాగా చేస్తుందండి అమ్మ. నాన్ వెజ్లో చికెన్ కర్రీ అవి భలే చేస్తుంది అనమాట. నాకు ఎంత ట్రై చాలా సింపుల్గా చేస్తుంది. వన్ ఆర్ 2 టైమ్స్ మీకు కూడా చూపించాను. ఎంత చేసినా కానీ నాకు అది రాదు. అండ్ ఇంకా ఈవినింగ్ అనమాట, ఆఫ్టర్నూన్ కొంచెం తినేసి అలా పడుకున్నాము. పడుకోవాలన్నా కానీ అక్కడ నిద్ర రాదులేండి, ఇక్కడ అలవాటు అయిపోయి ఉంటుంది కదా. అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా రూమ్లో పడుకోవడము. నాకు కొంచెం ఏదైనా డిస్టర్బింగ్ ఉన్నా కానీ లేచేస్తూ ఉంటాను అనమాట. అంటే నిద్ర పట్టదు, వెంటనే మెలకువ వచ్చేస్తుంది. అలాంటిది అక్కడ చుట్టుప్రక్కల కాకులు, అమ్మ వాళ్ళు ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంకా దానివల్ల అయితే నాకు నిద్ర పట్టలేదన్నమాట. ఇంకా మొబైల్ చూసుకుంటూ కొంతసేపు అలా కన్ను మూసాను. ఈ లోపు ఏంటంటే ఇంకా గోలకి లేచేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి చూసారు కదండి మల్లెపూలు, మన చెట్టుకు కొన్ని మల్లెపూలు కాసాయి. అండ్ పక్కన వాళ్ళు కొన్ని మల్లెపూలు అయితే ఇచ్చారనమాట. ఇంకా వాటన్నింటినీ కూడా కట్టాలి. ఒక ముగ్గురు ఇచ్చారనుకుంటా, మన ఇంట్లో కొన్ని, పక్కన వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు తీగ మల్లెలు ఉంటాయి కదా అవన్నీ ఇచ్చారు. ఇంకా నేను వచ్చాను కదా, విలేజెస్లో అలానే ఉంటుందండి, అమ్మాయి వచ్చింది కదా పూలు పెట్టుకుంటారు, ఇలా ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట. ఇవి వచ్చేసి తీగ మల్లెలు. పువ్వులు చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, భలే ఉన్నాయండి. ఈ మల్లె చెట్టు ఒకటి నాకు కావాలి అని చెప్పేసి అమ్మ వాళ్ళని అడిగాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండలు కదండి, వర్షాలు పడితేనే మొక్కలు బ్రతుకుతాయి, ఈసారి వచ్చేటప్పుడు తీసుకొస్తాంలే అని చెప్పాను. ఆల్రెడీ మనం అక్కడ ఒకటి వేసాము. అంటే పువ్వులు అనేవి చెట్టును బట్టి ఉంటాయి, అండ్ మనం ఇచ్చే వాటికి ఎరువులు వాటిని బట్టి కూడా పెద్ద సైజు రావడం అది బాగుంటాయి. ఈ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా నేను ఈవినింగ్ అలా కూర్చొని అయితే పువ్వులు కట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఈరోజు టిఫిన్ కోసం అని చెప్పేసి గారెలు చేస్తుంది. ఇంకా చికెన్ కర్రీ కూడా ఆఫ్టర్నూన్ చేసింది ఉంది కదా, ఇంకా బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పేసి మినపగారెలు చేస్తుంది. దానికోసం అయితే ఇంకా పప్పు అవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే ఇంకా ఈవినింగ్ కరెక్ట్గా 4:35 అనమాట. ఇంకా ఆ టైంలో నేనైతే ఇంకా పువ్వులు చూశాను కదా, ఇంక వాటిని కట్టకుండా అయితే ఉండను. ఇంకా అవి కట్టుకుంటా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. చల్లగా గాలి వస్తూ ఉంది. ఇంకా పిల్లలు కూడా లేరు కదండి, సో దానివల్ల చాలా అంటే చాలా బోర్గా అనిపించింది. ఇన్ని ఇయర్స్ అంటే 10 ఇయర్స్లో ఒక 1 ఇయర్ అలాగా పిల్లలు లేరు. దాని తర్వాత నుంచి పిల్లలు లేకుండా ఎప్పుడూ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే లేదనమాట. ఎవరు ఉండరులేండి. కాకపోతే ఇప్పుడు పిల్లలు మనల్ని వదిలి ఎక్కడైనా ఉండేలాగా కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పి నాకు ఇప్పటి నుంచే అర్థమైంది, రియలైజ్ అవ్వాలి అని చెప్పి. అంటే ఎప్పుడు మన దగ్గర ఉండరు కదండి. ఈవెన్ మనమైనా కానీ కొంతమందికి అది త్వరగా అవ్వచ్చు, కొంతమందికి అది ఎక్కువ రోజులు ఉండొచ్చు. బట్ నాకు మాత్రం 10 ఇయర్స్కి వాళ్ళు కొంచెం బయటికి వెళ్ళారనమాట. ఇంక 10 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మెయిన్గా మన ఇంట్లో అంటే ఉంటాము, ఎక్కడొకటి వెళ్తూ ఉంటారు 1 డే 2 డేస్ అలాగా. బట్ ప్రజెంట్ ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి రావడం ఫస్ట్ టైం అనమాట, పిల్లలు లేకుండా. పిల్లలైతే మొన్న 25 డేస్ దాకా 20-25 డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళారండి. అయినా కానీ అమ్మకైతే బాధ అనమాట. లౌక్య ఉంటాను అని చెప్పింది, కానీ సడన్గా వెళ్ళిపోయింది. ఇంకా అమ్మ అయితే లౌక్య కోసం చాలా బాధపడింది. లౌక్య వస్తా అంటే లౌక్యతో ఎవరికైనా కానీ బాండింగ్ ఎలా ఉంటుంది అంటే అండి, వన్స్ తనతో కనెక్ట్ అయిన తర్వాత ఎవరు వదిలి ఉండలేరనమాట. ఈవెన్ మా ఫ్యామిలీ గురించి చెప్తున్నా, బయటకంటే ఎక్కడికి పంపించర్లేండి. మా ఫ్యామిలీ విషయంలో ఇంకా అమ్మైనా నేనైనా అండ్ ఎవరైనా కానీ పిల్లల్ని వదలలేరనమాట. మెయిన్ రుత్విక్ వేరే మెంటాలిటీ ఉంటుంది. బట్ పాప మెంటాలిటీ ఏంటంటే అందరితో మాట్లాడడం, ఆ మెంటాలిటీ అనేది మా బాబు ఎలాగంటే వాడి లోకంలో వాడు ఉంటాడు. బట్ లౌక్య ఏంటంటే అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి ఎంత లోపలికి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. తన మాట తీరు వల్ల చాలా వరకు తనని ఎక్కువగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఇంకా రుత్విక్ అంటే ఎక్కడైనా ఉండిపోతారండి, వాడిది అదొక మెంటాలిటీ. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకేలాగా ఉండరు కదా, సో అలాగనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పువ్వులన్నీ కూడా కట్టేశానండి, చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా భలే ఉన్నాయి. ఇంకా అదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పిండి అయితే గ్రైండ్ చేసేస్తారండి. ఇక్కడ నాన్న మిక్సీ పడుతున్నారనమాట. అమ్మకి మిక్సీ సరిగ్గా పెట్టడం రాదు, సో అవన్నీ కూడా విరగ్గొట్టేస్తూ ఉంటుంది అనమాట. అది చూపిస్తున్నారు చూడు, ఎలా మిక్సీ పట్టడం కూడా రాదు, ఇట్లా విరగ్గొట్టేస్తుందండి. అంటే పెట్టడం సరిగ్గా పెట్టదండి, భయం అనమాట. మా చిన్నప్పటి నుంచి అంతే, మిక్సీ పట్టడం అయితే అది ఫిక్స్ అవ్వకుండానే స్టార్ట్ చేసేస్తుంది. అలా చేయడం వల్ల ఏంటంటే అవి విరిగిపోతాయి అనమాట. కింద బ్లేడ్స్ లాగా ప్లాస్టిక్ ఉంటాయి కదా, లోపల స్టీల్ ఉంటాయి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ ఇస్తారు, అవైతే విరిగిపోతాయి సరిగ్గా పెట్టక. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నాన్న మిక్సీ పట్టిస్తూ ఉంటారనమాట. ఏమన్నా ఇట్లా చట్నీస్ కానీ ఇలా పప్పు ఏదన్నా పట్టాలన్నా కానీ. ఇంకా మామూలుగా అయితే రోట్లో రుబ్బుతుందండి. కాకపోతే ఇప్పుడు టైం లేదు, ఇంకా మిక్సీలో అయినా కానీ కొంచెం కచ్చాపచ్చాగానే పడతారు. మెయిన్ నాకు అర్థమైంది ఏంటంటే రోడ్లు ఇవన్నీ కాదండి, చేసే వాళ్ళ చేతుల్లో ఉంటుంది అనిపించింది. సేమ్ ప్రాసెస్ మనం చేస్తే ఒకలాగా ఉంటుంది, అమ్మ వాళ్ళు కానీ మనకిష్టమైన వాళ్ళు ప్రేమగా చేసి పెడతారు చూడండి, అలాంటి వాళ్ళు చేసి పెడితే ఏదైనా కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నాకు ఇందులో ఆనియన్స్ వేసుకొని తినడం అంటే ఇష్టం అనమాట గారెల్లో. ఇంకా అందుకని గారెల్లో ఆనియన్స్ అయితే వేసింది. ఇది చేస్తున్నంతసేపు పిల్లల గురించే మాట్లాడడం అండి. పిల్లలు అలా చేసేవాళ్ళు, పిల్లలు ఇలా చేసేవాళ్ళు, ఉండాల్సింది 10 డేస్ ఉంటే ఇంకా బాగుండేది. రుత్విక్ గురించి కానీ లౌక్య గురించి కానీ చెప్తానే ఉండిందనమాట. రుత్విక్ ఇద్దరు కొట్టుకునేవాళ్ళు.
ఇంకా వాళ్ళ గొడవలతోనే నాకు రోజంతా సరిపోయేది అని చెప్పి ఇంకా వాళ్ళని చూసుకోవడమే సరిపోయిందండి. అమ్మ కూడా ఈసారి ఫుల్, ఇంకా నేను కూడా లేను కదా, ఫుల్గా వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెట్టుకోవడం. లౌక్యకి వీటిల్లో శనగపప్పు వేసిన వడలంటే బాగా ఇష్టం అనమాట. అంటే పచ్చి శనగలు అంటాం కదా, వాటితో చేస్తారు కదా, దానితో చేసిన వడలంటే ఇష్టము. అలాగే రుత్విక్ వచ్చేసి మినపపిండితో ఇంకా ఆనియన్స్ అవి ఏం వేయకూడదు అనమాట. సపరేట్ సపరేట్గా వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టద్దండి. ఇంకా నాకు కూడా చెప్తున్నాను కదా, మన జనరేషన్లో ఆల్మోస్ట్ అంటే మీకు ఉంటే ఉండొచ్చు, కొంతమంది అంటారు మేము చేసుకుంటాము మీలాగా కాదు అని చెప్పి, మీ గురించి కాదండి. సో నా ఛానల్లో ఆల్మోస్ట్ నా మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మాత్రమే కనెక్ట్ అయి ఉంటారు 5 ఇయర్స్ నుంచి కూడా. వాళ్ళకి చెప్తున్నాను, మీరు చేసుకుంటే ఓకే గ్రేట్ అండి. సో అలాగా బద్ధకం అనమాట. బద్ధకం కూడా కాదు, ప్రజెంట్ ఉన్న మన సిచ్యువేషన్లో ఏంటి అంటే మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, మనకుండే వర్క్స్ వల్ల, ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ కష్టపడాల్సి వస్తుంది, మనకుండే ఈ హౌస్ మెయింటెనెన్స్ అంతా ప్రతి ఒక్కటి కూడా స్ట్రెంగ్త్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. పలానా వాళ్ళు ఎక్కువ పలానా వాళ్ళు తక్కువ అని కాదు. సో మనకంటే ముందు జనరేషన్ వాళ్ళు చాలా బెటర్ అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళ ముందు అమ్మమ్మ వాళ్ళు ఇంకా బెటర్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఇంకా బాగుండేది, హెల్తీగా, వాళ్ళ స్ట్రెంగ్త్ కానీ ఇవన్నీ మీరు ఆలోచించినట్లయితే. సో అదనమాట. అమ్మ చేసే పనిలో సగం కూడా ప్రజెంట్ నేను కష్టపడలేనండి. నేను అదే అంటాను, అమ్మ నువ్వు ఉన్న హుషారు అంటే అంత ఎనర్జీ నాకుంటే నేను ఈరోజు ఇంకా వేరే రేంజ్లో ఉంటాను, అంత స్ట్రెంగ్త్ నాకు లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాను అనమాట. 100% అదైతే నిజమండి.
ఇంకా నెక్స్ట్ అయితే గారెల పిండి ఇంకా బయట కూర్చున్నాం అనమాట. ఇంకా అమ్మ వీడియో తీస్తూ ఉంటే నవ్వుతూ ఉంది. ఎందుకు వీడియో తీస్తున్నావు అంటే అలవాటు లేదు కదా, సడన్గా అది కొంచెం వాళ్ళకి భయం అనిపిస్తుంది, ఒక తెలియని ఫీల్, నీకంటే నేనే తెల్లగా ఉన్నా అంటూ ఉంటే ఇంక నేను ఏదో అంటూ ఫన్నీగా అలా ఉన్నాము. ఇంకా గారెల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మ వెళ్ళి గారెలు వేసేయడమే. ఇంకా చట్నీ అదేం లేదు. ఇంకా పొడి కూడా ఉందండి, పప్పుల పొడి, అది కూడా చాలా బాగుంటుంది గారెల్లో కాంబినేషన్. చికెన్ పులుసు రెండు అనమాట. సో చేయడం కూడా చూడండి, ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద ప్లాస్టిక్ కవర్ వేసి అలా చేస్తుంది అనమాట. నార్మల్గా ఇంతకు ముందు రోజుల్లో ఆకులు ఉంటాయి కదా అండి, ఆకులతో కూడా చేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్స్ దొరికేస్తాయి కాబట్టి వెంటనే చేసేస్తారు. అండ్ ఇప్పుడు అమ్మ వంట సోడా ఇవి యాడ్ చేసింది, అవి యాడ్ చేయకూడదు. కాకపోతే అమ్మ వాళ్ళు అవన్నీ వినరనమాట. ఏమవుతుంది, మేము ఎన్ని ఇయర్స్ నుంచో తింటున్నాం, మనమంటే ఇంకా లాజికల్గా సైంటిఫికల్గా ఇలాగా అంటే అంత డెప్త్గా ఆలోచిస్తాము, దాని గురించి తెలుసుకుంటాము, స్టాప్ చేస్తాము. బట్ అమ్మ వాళ్ళు అవన్నీ వినరు. ఏమో పో మీ పిచ్చి అని చెప్పేసి ఒకే ఒక మాట అనమాట, అల్యూమినియం కుక్ చేయొద్దు, అల్యూమినియంలో చేయొద్దు అంటే అవన్నీ ఏం చేయాలి, పడేయాలా, మేము ఎప్పటి నుంచి తింటున్నాము, మా అమ్మ వాళ్ళు కూడా తిన్నారు, వాళ్ళు ఎన్ని ఇయర్స్ ఉన్నారు, ఇట్లా మాట్లాడతారనమాట. ఆ లాజిక్స్కి మనం సమాధానం చెప్పలేము, ఇంకా అంతే అనమాట. మీరు కూడా అంటారని చెప్పేసి ముందే చెప్తున్నా. చూసారు కదా గారెలు ఎంత బాగున్నాయో. ఎంతైనా కానీ అమ్మ చేతి గారెలు. ఇప్పుడు అమ్మ మిక్సీని యూజ్ చేసింది, అలాగే స్టవ్ యూజ్ చేసింది, కట్టెల పొయ్యి మీద ఏం చేయలేదు కదండి. అయినా కానీ ఆ టేస్టే వేరనమాట, అలా ఉంటుంది అమ్మ చేతి వంట. పెద్దవాళ్ళు చేసే వంటలు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసేవి, మెయిన్ ప్రేమతో చేసేవి అని చెప్పొచ్చు అనమాట. ఇంకా నేనైతే ఫుల్గా నార్మల్గా గారెలు ఇలాంటివన్నీ నేనేం ఎక్కువ తిన్నానండి. కాకపోతే అమ్మ వాళ్ళ సంతృప్తి అనమాట. ఈవినింగ్ వెళ్ళిన తర్వాత మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, అండ్ నేను వెళ్ళినప్పుడు ఏదన్నా నాకు నచ్చినవి చేయడము, ఏదో ఒక టిఫిన్ ఖచ్చితంగా పెట్టాలి, సో ఖచ్చితంగా పాలు ఇవ్వాలి, ఇలా ఒకటి మెయింటైన్ చేస్తారనమాట. వాటిల్లో ఇవి కూడా ఒకటి. ఇంకా వాళ్ళు చేశారు కాబట్టి మనం తినక తప్పదు. ఇంకా గారెలు అయితే ఒక 4 అలాగా తిన్నాను. ఫస్ట్ కొంచెము పొడి వేసుకొని తిన్నాను, చాలా బాగా అనిపించింది.
వేడివేడిగా గారెలు, అలాగే పొడి వేసుకున్నాను కదండి, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. పల్లీల పొడి కాకుండా ఏదో డిఫరెంట్గా చేస్తుందండి అమ్మ, చాలా టేస్టీ అనిపిస్తుంది. మెయిన్గా గారెల్లోకి బోండాలు చేసుకుంటాం కదా, అలాంటి దోశల్లో కూడా చాలా బాగుంటుంది. అక్కడ చూసారు కదా, ఈసారి నేను వెళ్ళేటప్పుడు కూడా కొంచెం మిక్సీ పట్టుకొని తీసుకెళ్తాను. ఇది ఇడ్లీలో కూడా కొంచెం మనం నెయ్యి అవి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా అది నేను తిన్న వడలేండి, దాంట్లో పెట్టుకున్న, మళ్ళీ ఏమనుకోకండి. సో ఇంకా స్పూన్ లేదా అంటే ఇంకా చాకు ఉండిందండి, స్పూన్ అవి లేవు, ఇంకా లేవలేక వీడియో స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి అలాగా. ఇంకా ఇడ్లీలోకి అయితే కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, ఈ పొడిలో చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే తిన్నాను. ఫస్ట్ ఒక రెండేమో ఆ పొడితో తిని, దాని తర్వాత మళ్ళీ చికెన్ పులుసు కొంచెం వేసుకొని తిన్నా. చెప్పాను కదా నాకేం అంత ఫేవరెట్ కాంబినేషన్స్ కాదు చికెన్ పులుసు, దోశ అలాగే చికెన్ ఇది. కాకపోతే అందరు తింటూ ఉంటారు కదా, ట్రై చేస్తానన్నమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనంతా ఇంకా చిమ్ముకోవడం అదంతా అయిపోయింది. దాని తర్వాత అయితే అమ్మ వేడివేడిగా టీ అయితే పెట్టింది. సో చాలాసార్లు మీకు చెప్పుంటాను, నాకేంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా టీస్ అలాగా ఇష్టం అన్నమాట. ఇంకా మెయిన్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. పాలు చేంజ్ అవుతాయి కదా, ఇక్కడ పాలు చాలా బాగుంటాయి. ఇక్కడ గడ్డి అవన్నీ మేపి చేస్తారు. అదే నెల్లూరులో కూడా నేను గేదె పాలు యూజ్ చేస్తాను, బట్ వాటికి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇవాళ అయితే ఇంతే షూట్ చేశానండి ఈవినింగ్ వ్లాగ్. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.